వశీకరణం. ఒకప్పుడు తంత్ర మంత్ర విద్యలు తెలిస్తే ఆ వ్యక్తిని బాబాగా, దేవుడిగా చాలామంది భావించేవారు. కానీ ఈ రోజుల్లో మంత్రాలు తంత్రాలు అంటే వింతగా చూడటమే కాకుండా మూఢనమ్మకాలుగా, గారడి విద్యలుగా, మ్యాజిక్ అంటూ కొట్టిపారేస్తున్నారు. పూర్వకాలంలో మంత్రతంత్ర విద్యలు బాగా తెలిసిన వారు తమకు శిష్యులుగా నమ్మకంగా ఉన్నవారికి ఆ విద్యలు నేర్పించేవారు. కానీ కొంతమంది ఆ విద్యలను మంచి పని కోసం వాడేవారు, మరికొంతమంది మాత్రం చెడుకే ఎక్కువగా వాడేవారు. అటువంటి తంత్రమంత్ర విద్యల్లో వశీకరణం ఒకటి. వశి అంటే వశం చేసుకోవడం, ఆకర్షించటం. కరణం అంటే చేయడం. పూర్తిగా వశీకరణం అంటే ఎదుటివారిని తమ వైపు పూర్తిగా ఆకర్షించుకోవడం. వశీకరణ విద్యకు మరో పేరు సమ్మోహనం అని పేరు. దానిని లేటెస్ట్గా హిప్నాటిజం అని అంటున్నారు. పూర్వకాలంలో రామాయణం, మహాభారతంలో యుద్ధ సమయాల్లో సైనికులను శత్రువులను ఓడించడానికి ఈ వశీకరణ విద్యను ఎక్కువగా ఉపయోగించి శత్రువులను జయించి రాజ్యాలను ఆక్రమించి రాజులను సైనికులను కారాగారంలో బంధించేవారు. వశీకరణ విద్యలు మోస్ట్ డేంజరస్ మూడు ఉన్నాయి. ముఖ్యంగా మన భారతదేశంలో అయితే అఘోర వశీకరణం, శవర వశీకరణం, తాంత్రిక వశీకరణం అంటే చేతబడి లాంటిది. ఈ మూడు మోస్ట్ డేంజరస్ వశీకరణాలు మన భారతదేశంలో. అఘోర వశీకరణలో అఘోరాలు శవాన్ని పద్మాసనంలో కూర్చోబెట్టుకుని వారికి ఇష్టమైన వారిపైకి ఆ శవంలో మంత్రాలతో నింపిన ఆత్మను పంపి వారికి ఇష్టమైన కోరికలు తీర్చుకోవడం. ఇక రెండు తోటలుంటాయి, తోటలో కాయలు ఉంటాయి. ఆ కాయల పైన వశీకరణం చేసుకోవడం అంటే తోట యజమానికి అవి దక్కకుండా ఆ తోటలోని కాయలన్నీ కాపు కోతకు వచ్చిన తర్వాత శవర వశీకరణం ప్రయోగించి వాటిని దక్కించుకోవడం అన్నమాట. ఇంకా మూడు తాంత్రిక వశీకరణం. ఈ వశీకరణలో ఎవరినైనా చంపాలి అంటే వారికి సంబంధించిన గోళ్ళు, వెంట్రుకలు, బట్టలు సేకరించి ఒక బొమ్మను తయారు చేసి వాళ్ళ పైకి ఈ తాంత్రిక వశీకరణం ప్రయోగించి చంపడం. ఇలా చెబితే చాలా వశీకరణ విద్యలు భారతదేశంలో ఉన్నాయి. ఈ మూడు ఘోరమైన వశీకరణ విద్యలు, బ్లాక్ మ్యాజిక్ అంటూ, హిప్నాటిజం అంటూ ఇవన్నీ ఇప్పుడున్న జనరేషన్లో బ్లాక్ మ్యాజిక్ని కూడా కొట్టిపారేస్తున్నారు. హిప్నాటిజం తర్వాత ఇదంతా ఒక మ్యాజిక్ అంటూ కొట్టిపారేస్తున్నారు. సో ఫ్రెండ్స్, వశీకరణం ఏంటో తెలుసుకోవడానికి ఈ వీడియో నేను తయారు చేశాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.